అందరికీ నమస్కారం అండి. Welcome back to Gottipati facts. భారతదేశం అనగానే అందరికి గుర్తొచ్చేది ఏంటంటే సంస్కృతి, సంప్రదాయం, మహిళలను గౌరవించడం. మహిళల్ని భలే గౌరవిస్తామండి మనం. కానీ ఏమైందో కానీ రెండు వేల సంవత్సరం మొదలైనప్పటి నుంచి మహిళలపైన దాడులు, హింసలు, అతి కిరాతకంగా మానభంగాలు చేసి చంపేయడాలు, ఇటువంటివన్నీ కూడా మనం న్యూస్లో చూస్తూనే ఉన్నాం. ఎంతగా గౌరవించే వాళ్ళమండి మనం మహిళల్ని. కానీ ప్రస్తుత పరిస్థితి ఏంటి, దీనికి గల కారణం ఏంటి? ప్రతి ఇంట్లోనో అక్కగానో, అమ్మగానో, చెల్లిగానో, భార్యగానో ఏదో ఒక విధంగా మహిళ ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది కదండి. వాళ్ళని ఆ విధంగా చేసేటప్పుడు మనకి మన ఇంట్లో మహిళ గుర్తురాదా? మరి గంజాయికి, మందుకి, ప్రోన్ వీడియోస్కి యువత మైండ్ అంత డైవర్ట్ అయిపోయిందా? ఇలాంటి అతి కిరాతకంగా మనం చూసాం ఈ మధ్య డాక్టర్స్ని కానీ మిగతా వాళ్ళని కానీ ఏ విధంగా చంపేస్తున్నారో. చాలా చాలా బాధనేస్తుందండి. చాలా చాలా బాధ కలిగి మాటలు కూడా రావటంలా అటువంటి సందర్భాలు నేను చూసినప్పుడు. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్, ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఒక ఆడపిల్లని పంపించాలంటే ఆ తల్లిదండ్రులు పడే కష్టం, ఎంతో కష్టపడి ఫీజు కట్టి, హాస్టల్ ఫీజు కట్టి, నువ్వు బాగా చదువమ్మా, ప్రయోజకురాలు అవ్వ అవ్వమ్మా అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు హాస్టల్కి పంపిస్తారు. అటువంటి హాస్టల్లో కూడా వాళ్ళకి రక్షణ లేదంటే మహిళా జాతి ఇంకా ఎక్కడ బతకాలండి? అటువంటి హాస్టల్ బాత్రూంలో ఒక వెధవ, ఒక దరిద్రుడు హిడెన్ కెమెరాలు, రహస్య సీసీ కెమెరాలు పెట్టి మరీ వాళ్ళు స్నానాలు చేస్తుంటే, వాళ్ళు ఏదైనా చేస్తుంటే ఆ వీడియోస్ అన్నీ కూడా ల్యాప్టాప్లో సేవ్ చేసుకుని డబ్బులకు అమ్ముకుంటున్నాడు అంటే దీనిని మించిన ఘోరం లేనే లేదండి. దీనికి ఖచ్చితంగా బాధ్యత వహించాల్సింది ఏదైతే ఆ కాలేజ్ యాజమాన్యం ఉందో వాళ్ళు దీనికి హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహించాలి. ఇటువంటి మరొకసారి పునరావృతం కాకుండా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అధికారంలో ఉందో అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజు, ఇంటర్మీడియట్ కాలేజీలు, స్కూల్స్ ప్రతి ఒక్కరికి కూడా ఇష్యూస్ ఇవ్వాలి. ఏదైతే ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతమైతే కఠిన చర్యలు తప్పవు. ముందుకైతే ఈ కాలేజీ మీద అయితే కఠిన చర్య తీసుకోవాలి. నిజంగా నమ్మి ఆడపిల్లని హాస్టల్కి పంపించినప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు ఆ తల్లిదండ్రుల గుండెకోత వర్ణనీతీతం. ఎందుకంటారా, రేపు పెళ్లి కావాల్సిన పిల్లలు ఇటువంటి సంఘటనలు జరిగి ఆ వీడియోస్ బయటికి వెళ్తే వాళ్ళ లైఫ్ ఏం కావాలి? ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ విషయ ఈ విషయంపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేనైతే కోరుకుంటూ ఉన్నాను.